దేవుడు ఏమంటున్నాడు తెలుసా? చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి మాటల్లో, రాసుకుని ఇంటికి వెళ్ళి చదవండి. పరమగీతాలు తెరవండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి చూడండి. దేవుడు ఏమంటున్నాడో సంఘం ఏమంటుందో చెప్తాం చూడండి. సంఘం ఏమంటుందో 5వ అధ్యాయం దేవుడు ఏమంటున్నాడో మనకు తెలియాలి, సంఘం కూడా ఏమంటుందో తెలియాలి. పరమగీతాలు 5వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. నేను నిద్రించి తినే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నిష్కలంకురాలా. అబ్బా, మీరు వినాలి, సంఘంతో మాట్లాడుతున్నాడు. వినండి వినండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి మాటలు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, బాగా వినండి. నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నిష్కలంకురాలా, ఆలకింపుము. నా తల, అమ్మా నా తల దేనికి తడిచింది? గట్టి చెప్పండి. సందర్భం చెప్తాను, జాగ్రత్తగానండి. ప్రియుడు అనేవాడు ఎక్కడుంటాడు? లోపల ఉంటాడా, బయట ఉంటాడా? అర్థం కాలేదా? మనకిష్టమైన వాళ్ళు బయట ఉంటారా, లోపల ఉంటారండి? వచ్చారండి అమ్మా, అమ్మా వినాలి వినాలి. ఒక మనకిష్టమైన వాళ్ళు ఇంటికి వచ్చారు, బయట పెట్టి మాట్లాడతావా, లోనికి పిలుస్తావా? గట్టిగా, ఇంకా గట్టిగా చెప్పండి. మనకిష్టమైన వాళ్ళు ఎవరైనా వస్తే బయట నిలబెట్టవు కదా, వాళ్ళు లోపల పిలుస్తావు కదా. వచ్చినోడు ఏమని వచ్చాడంటే, ఈ వ్యక్తి నా ప్రియురాలు, నాకు ఇష్టమైనది. అమ్మా ఎవరో తెలుసా? ప్రియుడు యేసుక్రీస్తు ప్రభు, ప్రియురాలు సంఘం. ఎక్కువసేపు లోతులకు వెళ్ళను, టైం లేదు. ప్రియుడు యేసుక్రీస్తు ప్రభు, ప్రియురాలు ఎవరో తెలుసా? సంఘం. చాలామంది పరమగీతాలు తీసుకొని సెల్ ఫోన్లో లవ్కి ఉపయోగించుకుంటున్నారు. ప్రియురాలా, ఏ ప్రియులు, ఏ ప్రియుడు? బాగా వినాలి. ఈ ప్రియుడు బయట వచ్చాడు ఇంటికి, కానీ ఎక్కడున్నాడు? బయట. చెప్పండి, బయట ఉన్నాడు. అందుకని అంటున్నాడు, ఆయన ఏమంటున్నాడు చూడండి, నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నిష్కలంకురాలా, ఆలకింపము, నా తల మంచుకు తడిసింది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు.
నా నిష్కళంక మంచుకు తడిసినవి. నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి.
ఏమండి, నేను మంచులో వర్షంలో బయట ఉన్నాను. అమ్మా వినాలి, నేను బయట ఉన్నాను. నాకేం చెయ్యి?
నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు.
నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకలి తట్టుచున్నాడు. అమ్మా వినాలి, ప్రియుడు ఏమంటున్నాడట? నేను బయట ఉన్నానమ్మా, నా తల మంచుకు నానిపోతుంది, చినుకులకు నేను నానిపోతున్నాను, బయట నిలబడ్డాను, తలుపుది తలుపుది అని తలుపు కొడుతున్నాడంట. అమ్మా వినాలి వినాలి. ఎవరో తలుపు కొట్టేది ఎవరండి? ప్రియుడు. ఎక్కడున్నాడు? తలుపు కొడుతున్నాడంటే ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. తలుపుది తలుపుది అంటున్నాడట. హృదయంలో అంటే ఆ లోపలికి రావడానికి సంఘం అంటుందంట, ప్రియురాలు అంటుందట. ఏమంటుందట ప్రియురాలు?
నేను వస్త్రము తీసివేసి తిని.
ప్రియురాలు అంటుందట, అయ్యా తలుపు తీద్దామనుకుంటున్నాను కానీ నేను లోపల ఎలాగున్నాను తెలుసా? వస్త్రములు తీసివేసి తిని,
నేను మరలా దాన్ని ధరింపనేలా?
నేను బట్టలు వేసుకోలేదు. నేను మళ్ళా నీ తలుపు తీయాలంటే ఏం వేసుకోవాలా చెప్పండి? బట్టలు వేసుకోవాలా. నెక్స్ట్, నా పాదాలేమో కడిగేసుకున్నాను,
నా పాదములు కడుగుకొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా?
మళ్ళీ నేను కాళ్ళు కడుక్కొని మంచం ఎక్కేసిన తర్వాత మళ్ళీ ఈ పనులు చెప్తే నాకు ఎలాగా?
తలుపు సందులో
ఏమైనా అర్థమవుతుందా మీకు? నేను బయట నిలబడ్డాను రా, తలుపు తీరా, తలుపు తీరా, నేను వచ్చాను అమ్మ ప్రియురాలా. అబ్బా ఏం పేరండి? ప్రియురాలు. ప్రియురాలు కాదు, ప్రియురోలు. కదలక అంటుందట, నేను వస్త్రములు తీసివేసి తిని మరియా ధరించనేలా, కాళ్ళు కడుక్కుంటుని మళ్ళా నేల మీదకి కాడుకు పెట్టనేలా. అందుకని నువ్వు ఎక్కడ ఉండవలెను? నువ్వు బయటే ఉండవలెను. నేను ఎక్కడ ఉండవలెను? లోపల ఉండేదను. ఎందుకంటే నువ్వు లోపలికి వచ్చేటకు నేను ఏం వేసి తిని? తలుపు వేసి తిని. ఇంతకు ఏ తలుపు? ఏ తలుపు? హృదయమైన తలుపు వేసేసి లోపలికి రానిస్తేగా. నువ్వేం తీసేసావా? ఏం తీసేసిందట ప్రియురాలు? బట్టలు తీసేసిందంట. ఇంకేం చేసిందంట? కాళ్ళు కడిగేసుకుందంట, దిగదట. ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి మూడో అధ్యాయంలో. మూడో అధ్యాయంలో చూడండి ఒకసారి, మూడో అధ్యాయం మొదటి వచనం.
రాత్రివేళ పరుండి
రాత్రి వేళ పరుండి ఉండి.
నేను నా ప్రాణప్రియుని వెదికి తిని,
ఎంత మంచి ప్రియురాలో చూసారా? అందరు నాతో చెప్పండి, రాత్రి వేళ, సౌండ్ పెంచి చెప్పండి, రాత్రి వేళ పరుండి ఉండి నా ప్రాణప్రియుని వెతికి తిని. అర్థం కాలేదా? అర్థం కాలేదా? రాత్రి వేళ పరుండి ఉండి ప్రాణప్రియుని వెతికిందంట. పడుకొని మంచం మీద అలా పడుకొని మా ఆయన ఎక్కడున్నాడో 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 అని వెతుకుతుందంట ప్రియురాలు. నెక్స్ట్ ఏంటట?
వెదికినను అతడు కనబడకయుండెను.
వెతికినను. ఎదిగిన ఎక్కడ ఎదుగుతుందట? పడుకొని. దేని మీద? మంచం మీద. ఎందుకు పడుకుంది? బట్టలు తీసేశాను. ఎడా చూస్తారేటండి బాబు? బట్టలు తీసేశాను, కాళ్ళు కడిగేసుకున్నాను, మంచం మీద పడుకున్నాను. ప్రియుడు ఎక్కడున్నాడు? ఏం తీస్తే లోనికి వస్తాడు? తలుపు తీస్తే. కానీ ప్రియురాలు ఎక్కడుంది? ఎక్కడుంది? మంచం మీద. లోపలంటే ఎక్కడుందిరా? పడుకున్నానంటే మంచం మీద ఉంది కదండి. ఎందుకు పడుకుందంటే పైగా బట్టలు తీసేసి తిని కాళ్ళు కడుక్కుంటుని, అందుకని నేను దిగలేను. ఆయన ఏమన్నాడు బయట ఉండి? తల నానిపోతుంది తల్లి, చినుకులు పడుతున్నాయి, తల నానిపోతుంది, మంచుకు తడిసిపోతున్నాను, చినుకులకు నానిపోతున్నాను. తలుపు తట్టుతున్నాడు, తలుపు తడుతున్నాడు. అమ్మా ఏదన్నా అర్థమవుతుందా? దేవుడు కూడా నీ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి నీ మనసు హృదయపూర్వకంగా నువ్వు నా దగ్గరికి రావాలని తలుపు తడుతుంటే, తలుపు తడుతుంటే నువ్వు తలుపు తీస్తున్నావా? తలుపు తీస్తున్నావా? తలుపు తీయగలుగుతున్నావా? ఎంతసేపు నిలబెట్టి నీ ప్రియుడు తలుపు కొడుతుంటే అర్థం కావడం లేదు నీకు.
బయట నిలబడి నీ దేవుడు తలుపు తడుతున్నాడే, నీ హృదయాన్ని మూసేసావా? తలుపు తీయలేకపోతున్నావా? పైగా ఏమంటుందో తెలుసా అండి, చదువుతాం చూడండి. నా ప్రియునికి తలుపు తీయలేచి తిని, నేను వస్త్రమును తీసివేసి తిని, నేను మరలా దాన్ని ధరింపనేలా, పాదములు నేను కడుక్కున్నాను, నేను మరలా వాటిని మురికి చేయనేలా, తలుపు సందులో నా ప్రియుడు
నేను మరలా దాన్ని ధరింపనేలా, నా పాదములు కడుక్కొని నేను మరలా వాటిని మురికి చేయనేలా, తలుపు సందులో నా ప్రియుడు చెయ్యి ఉంచగా నా అంతరంగము
చెయ్యి ఉంచగా నా అంతరంగము అంటే ప్రయత్నం చేస్తున్నాడు.
అతని ఎడల జాలిగొనెను.
నువ్వు ఎలాగో తీయడం లేదు కదా అని ఆయన చెయ్యెట్టి ట్రై చేస్తున్నాడట. ఏం తీయడానికి? తలుపు తీయడానికి. అప్పుడు జాలేసిందంట. జాలేసి ఏం చేసిందట?
నా ప్రియునికి తలుపు తీయ లేచి తిని.
నా ప్రియునికి తలుపు తీయ అంటే నానిపోయి తడిసిపోయి బయటుండి తలుపు కొడుతున్నా లెగలేక తలుపు తీయక పడుకొని చెయ్యి పెట్టి ఇంకా ప్రయత్నం చేస్తుంటే అప్పుడు తలుపు తీయడానికి ట్రై చేసిందంట. తలుపు కొట్టాడు. లోపల భార్య ఏముంటుంది? ఏముంటుందండి? తలుపు వేసేసింది, తలుపు కొట్టారు. భార్య ఏమంటుందండి? తలుపు వేసేసుకున్నారు, లోపల పడుకున్నారండి. భర్త వచ్చాడు, తలుపు కొట్టాడు. ఏమంటావు? ఎవరో అంటావు. అక్కడి నుంచి నేను అంటాడు. అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు ఏం చేస్తావు? తలుపు తీస్తావు. పక్కింటికి వెళ్ళి తలుపు కొట్టావు. ఎవరో అందావిడి. నేను అన్నాడు. లోపల ఉన్నాడు అన్నాడు. ఎవడాడు అన్నాడు. మాట పట్టుకోండి, మరి మాట పట్టుకోండి. అర్థం కాలేదా? అర్థం కాలేదా? తలుపేసేసావు. తలుపు కొడుతుంటే నీ భర్త స్వరము నీకు తెలుసు. వెంటనే ఏం తీస్తావు? తలుపు తీస్తావు. ఎవడో వచ్చి తలుపు కొడితే చిత్త కొట్టేస్తావు. నువ్వన్నా చిత్త కొట్టేస్తావు, మీ ఇంట్లో ఉన్నాడన్నా చిత్త కొట్టేస్తాడు. ఎవడు కొడితాడు తలుపు తీయో. కానీ ఇక్కడ తలుపు కొట్టేవాడు ఎవడో తెలుసా? నీ ప్రియుడు. ముగించేశాను. నీ హృదయం అనే తలుపులో పనికిరానన్నీ పెట్టేసుకొని తలుపు తీయడం లేదు, తలుపు తీయడం లేదు. బయటే ఉన్నాడు నీ ప్రియుడు. నానిపోతున్నాడు, తల చినుకులు పడుతున్నాయి, నానిపోతున్నాడు. మంచు పడుతుంది, నానిపోతున్నాడు. తలుపు సందులో చేయి పెట్టి తన్ని తీయాలనుకుంటున్నాడట.
అప్పుడు జాలేసిందంట. అంతవరకు ఈ ప్రియురాలకి ఏమీ లేదు, జాలి లేదట. తలుపేసేసిందట. పైగా అంటుందట, స్వరాన్ని గుర్తుపెట్టి భర్తను తెలిసిన అంటుందట, అయ్యా నేను లోపల పడుకున్నాను, బట్టలు ఇప్పేశాను, మళ్ళీ ఏం బట్టలు వేసుకోను, కాళ్ళు కడుక్కున్నాను, మళ్ళీ ఏం పని చేయమంటావు, నేనేం చేయను. నిలబెట్టి నిలబెట్టి అక్కడే ఉంచిందట. మీకేమర్థమైందో? నీ ప్రియుడు నీ హృదయం అనే తలుపు దగ్గర ఉన్నాడు. ప్రకటన గ్రంథం తీయండి, ఆఖరి మాట. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 20వ వచనం.
ఇదిగో నేను తలుపు దగ్గర నిలుచుండి
ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తడుతున్నాను, ఎవడైనను నా స్వరాన్ని విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను, నాతో కూడా అతడు ఏం చేయాలనుకుంటున్నాడు?
తట్టుచున్నాను, నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
భోజనం. అమ్మా నీ ఇంటికి వచ్చి ఆయన భోజనం చేయాలనుకుంటున్నాడు, నీ దగ్గరికి రావాలనుకుంటున్నాడు, అందుకే మందిరం కట్టాడు. నువ్వేం చేశావు? నీ హృదయంలో స్థానము లేక, మనపూర్వకమైన హృదయం లేక, ఇష్టపూర్వకమైన హృదయం లేక తలుపులేసేసావు. బయట ప్రియుడిని నిలబెట్టావు. తలుపు కొడుతున్నాడు. ఆయన ఆశ ఏంటో తెలుసా? నేను వాళ్ళతో ఉండాలి, వాళ్ళు నాతో ఉండాలి, నేను వాళ్ళతో సహవాసము చెయ్యాలి, వారు నేను ఏకమై ఉండాలి. అది ఆశ, అది ఆశ. తలుపు తీయడం లేదా? మూసేసావా? మూసావంటే అర్థం తెలుసా? నీ హృదయము అగాధంగా మారిపోయింది. నీ హృదయం అనే తలుపు మూసావంటే అర్థం తెలుసా? వాక్యము ప్రకటించబడుతున్న హృదయం కరగడం లేదా అంటే అర్థం ఏంటో తెలుసా? నీ హృదయము నిన్ను మోసములో నడిపిస్తుంది. బయట నిలబడి స్వరము పెట్టి మాట్లాడుతున్నాడు నీ ప్రియుడు. స్వరం వింటున్న తలుపు తీయడం లేదా? ఇదిగో ఈమె చెప్తుంది పరమగీతాల్లో, అయ్యా నేను బట్టలు తీసేశాను, నేను కాళ్ళు కడిగేసుకున్నాను, నేను రాలేను, తలుపు తీయలేను అంటున్నావంటే అర్థం ఏంటో తెలుసా? నీ ప్రియుడు మీద నీకు గౌరవము లేదో, నీ ప్రియుడి మీద నీకు భయం లేదో, నీ ప్రియుడు కూర్చున్న ఆలోచన నీకు లేదో. ఆయన నిలబడుతున్నాడు. ఎంతకాలం మూసేస్తావు? ఎంతకాలం మూసేస్తావు? మనపూర్వకమైన హృదయాలతో ఉన్నావా?
నేను ఎందుకు కట్టానో తెలుసా? నువ్వు ఎలాగే ఉండాలని. నేను నీతో సహవాసం చెయ్యాలంటే నీ హృదయం మంచిదై ఉండాలా. మనపూర్వకంగా వస్తే ఇంకా అద్భుతం అంటే టైంలో కుదిలేస్తాను మిమ్మల్ని. అద్భుతం ఏంటి తెలుసా? నేను వచ్చాననుకో, ఉన్న ప్రతిదాన్ని నేనే బాగు చేసుకుంటాను అంటున్నాడు ఆయన. పట్టుకోండి. అసలు నాకు చోటిస్తే నేను వచ్చి నివాసం చేస్తాను, భోజనం చేస్తాను. అమ్మా, ఆయన నివాసం చేస్తే చీకటి మన దగ్గర ఉన్నది తెలుసా? అప్పుడప్పుడు వాడి పదం ఏంటో తెలుసా అండి? పోన్లే అంటే అనేసాడులే. అల్లుడు కొట్టాడని కూతురింటికి వెళ్తే మంచి తల్లి చెప్పే మాట ఏంటంటే, పోన్లే మీ ఆయనే కదా అంటే అన్నాడులే, పోన్లే కొడితే కొట్టాడు, ఏదో కోపంలో కొట్టేశాడేమో, పోన్లే ఆగులే. సర్ది చెబుతుంది తల్లి. అమ్మా అవునా కదా? అవునా? తండ్రి సర్ది చెప్తాడు. ఒకడేమంటాడు, కొట్టాడా ఆడే వస్తాడు నీ కాలు దగ్గరికి, నువ్వు ఇలాగే ఉండు రూబ్రోల్లాగా. క్షమించాలా? ఇదెవరి సలహా? ఇదెవరి సలహా? ఆయన వచ్చాడా? ఆయన వచ్చాడా? ఇదిగో తలుపు మూసేశావు, తలుపు మూసేశావు. ఆయన వస్తే ఆయనే శుభ్రం చేసుకుంటాడట, ఈ తలుపును ఆయనే బాగు చేస్తాడట, ఆయనే బాగు చేస్తాడట. సకల విధాలతో నీ దేవుడు తలుపు తడుతుండగా నీలో నివసించాలని, నీతో నడవాలని, నీతో సహవాసం చేయాలని నిన్ను తన ప్రత్యేకమైన స్థానంలో పెట్టి, ప్రియురాలా, నా ప్రాణేశ్వరి, అద్భుతమైన పదాలతో నిన్ను ప్రేమిస్తూ నీ ప్రియుడు బయట నిలబడి తలుపు తడుతూ, నువ్వు ఇంకా తీయకపోతే నేను మంచుకు తడిసిపోతున్నాను, చినుకులకు నా తల తడిసిపోయింది. తలుపు తడుతున్నాడు.